ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన వెహికల్స్ మీద ఏదైనా ట్రాఫిక్ చలాన్స్ ఉన్నాయో లేదో ఈజీగా మన మొబైల్లోనే కేవలం 2 నిమిషాల్లో తెలుసుకోవచ్చు. ఏ వెహికల్ అయినా సరే friends, car, bike, auto, lorry, bus ఇలా అన్ని రకాల వెహికల్స్ యొక్క ట్రాఫిక్ చలాన్స్ని మనం కేవలం చిటికలో తెలుసుకోవచ్చు. ఏపీ, తెలంగాణ, టీఎస్, ఏపీ, టీజీ ఇలా ఏ నెంబర్తో ఉన్నా సరే మనం చిటికలో కనుక్కోవచ్చు. ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో మాత్రం లాస్ట్ వరకు గమనించండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక్కడ మీరు మీ ఫోన్లో గూగుల్ క్రోమ్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో ఈ చలాన్ అని టైప్ చేయండి. ECHALLAN, ఈ చలాన్ అని ఇక్కడ వచ్చింది చూడండి. దీన్ని మీరు సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కింద ఉన్న చూడండి, ఇక్కడ ఈ చలాన్ అని ఉంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. ఇక్కడ మీకు చూడండి, Telangana traffic police generate e challan system అని ఉంది కదా. సో ఇక్కడ వెహికల్ నెంబర్ టైప్ చేయాలి మనం. సపోజ్ నేను ఇక్కడ TS 13 EM 4509 అని నేను నా బండి ఇనోవా బండి నెంబర్ కొట్టాను. సో ఇక్కడ చూడండి, 3 + 3 = 6 అంటే మనం ఇక్కడ ప్లస్ చేసి అక్కడ ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్ కొట్టి ఇక్కడ పక్కన గో అని నొక్కాలి. సో నొక్కిన వెంటనే చూడండి, ఇక్కడ నో పెండింగ్ చలాన్స్ అని ఉంది. సో ఈ కార్ మీద, ఇనోవా కార్ మీద ఎలాంటి చలాన్ అయితే లేదు అని క్లియర్గా చూపిస్తుంది. ఒకవేళ ఫైన్ ఉంటే ఫైన్ వస్తుంది. సో ఇక్కడ నా బైక్ ఒక నెంబర్ కొట్టి చూస్తాను, నా బైక్ మీద ఫైన్లు ఉన్నాయేమో. TS 09 EN 2125. So ఇది నా బైక్ నెంబరు. చూడండి, ఇక్కడ 9 + 5 ఎంత అవుతుంది మనకు, 14 అవుతుంది. ఇక్కడ 14 అని కొడతాను చూడండి, 14. ఇక్కడ గో. చూడండి, ఇక్కడ క్లియర్గా మనకు ట్రాఫిక్ చలాన్స్ అయితే ఉన్నాయని చూపిస్తుంది. టోటల్గా 3 ఉన్నాయి. మొత్తం ఇక్కడ ట్రాఫిక్ చలాన్ నెంబర్ ఉంది. Golconda, Madhapur PS, Rayadurgam, Uppal junction, without helmet, no helmet, helmet పెట్టుకోకపోవడం వల్ల నాకైతే 3 ఫైన్లు వచ్చినాయి. టోటల్గా ఇక్కడ మీరు అమౌంట్ కింద చూసుకోవచ్చు, 500 ట్యాక్స్ కలిపి 605. ఇక్కడ నా ఫోటో కింద వస్తుంది చూడండి, క్లిక్ ఫర్ ఇమేజ్ ఉంది కదా, దీని మీద సెర్చ్ చేస్తే చూడండి ఇక్కడ క్లియర్గా. సో నేను డ్రైవ్ చేస్తున్నాను బైక్ మీద, నేను హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేసినందుకు నాకు ఈ ఫైన్ పడింది. ఇక్కడ డేటు, టైము ఇక్కడ 2014లో వచ్చింది. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది దర్గా సిగ్నల్ దగ్గర ఉంది, సేమ్ మళ్ళీ హెల్మెట్ పెట్టుకోలేదు, సో ఫైన్ అయితే పడింది. ఇక్కడ కింద చూద్దాం చూడండి, సేమ్ ఇదిగిన ఇక్కడ హెల్మెట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు క్లియర్గా నా బండి నెంబర్ గమనించవచ్చు. సో ఈ విధంగా మనకు క్లియర్గా తెలుస్తుంది అన్నట్టు మనకి ఎన్ని ఫైన్లు ఉన్నాయి అనేది. సో ఇక్కడ నేను ఇప్పుడు టీఎస్ చూసాను చెప్పాను కదా, ఇక్కడ సపోజ్ నేను ఏపీ అనే పేరు మీద కొట్టి చూపిస్తా చూడండి. ఇక్కడ ఏ నెంబర్ అయినా పర్లేదు, ఏపీ రిజిస్ట్రేషన్ సంబంధించింది. సపోజ్ నేను ఇక్కడ AP 09 EM 4509 అని కొట్టాను చూడండి. ఏది కొట్టినా వస్తుంది. సేమ్ ఇక్కడ మళ్ళీ 8 + 9 ఇక్కడ మనకు 16 అవుతుంది. కొట్టిన వెంటనే గో అని నొక్కండి. చూడండి, ఇక్కడ ఈ ఏపీ రిజిస్ట్రేషన్ మీద ఒక ఫైన్ అయితే చూపిస్తుంది మనకు. సో క్లియర్గా ఇక్కడ బండి నెంబర్ చూడండి, ఇక్కడ మనకు ఓనర్ నెంబర్ నిల్లు వచ్చింది. సో ఇక్కడ నో హెల్మెట్, హెల్మెట్ పెట్టుకోలేదు. ఇక్కడ ఇమేజ్ నొక్కినట్టయితే చూడండి, ఇక్కడ క్లియర్గా జూమ్ చేసినట్టయితే ఇక్కడ చూడండి AP 09 EM 4509. So ఇట్లా మనం ఈజీగా తెలుసుకోవచ్చు, కార్ అయినా బైక్ అయినా లారీ అయినా బస్ అయినా సేమ్ ప్రాసెస్. సపోజ్ ఇక్కడ మనం టీఎస్ చూసాము, ఏపీ చూసాము, ఇప్పుడు టీజీ చూద్దాం. ఎందుకంటే మనకు టీజీ అనేది మారిపోయింది కదా టీఎస్ నుంచి. సో ఇక్కడ ఏ నెంబర్ అయినా పర్లేదు. ఇక్కడ సపోజ్ నేను TG 09 EK 1234 అని కొట్టాను. పక్కన మనం 1 + 9 10 అని కొట్టాను, గో నొక్కాను. చూడండి, నో పెండింగ్ చలాన్స్ అని ఉంది. సో ఈ నెంబర్ పేరు మీద ఎలాంటి చలాన్స్ లేదు. ఒకవేళ చలాన్ ఉంటే చూపిస్తుంది, ఒకవేళ చలాన్ లేకపోతే నో పెండింగ్ చలాన్స్ అని ఉంటుంది. మన వెహికల్ మీద ఉన్న చలాన్ని మనం ఆన్లైన్లో ఏ విధంగా పే చేసుకోవాలి అనేది చూపిస్తా చూడండి. సేమ్ ఇక్కడ నా బైక్ డీటెయిల్స్ కొడుతున్నాను, 2125. ఇక్కడ ఏదైతే క్వశ్చన్ ఉంది ఇచ్చేసి గో నొక్కాను. చూపించాను కదా ఇందాక మీకు 3 చలాన్స్ ఉన్నాయని. ఇక్కడ కింద చూడండి, choose your mode of payment అని ఉంది కదా. సో మనం ఏ విధంగా పేమెంట్ చేస్తున్నాం అనేది ఇక్కడ క్యూఆర్ కోడ్ గిన ఉంది. ఫస్ట్ ఏం చేయాలి, మనం ఫైన్లలో సెలెక్ట్ చేసుకోవాలి. ఒక ఫైన్ సెలెక్ట్ చేశాను, ఇక్కడ స్కానర్ మీద ఒత్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంటర్ మొబైల్ నెంబర్ అని ఉంది కదా, అక్కడ మన మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. 9052394377 నొక్కిన తర్వాతకి సెండ్ ఓటీపీ. ఇక్కడ మనకు ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో చూడండి, ఎంటర్ చేసిన వెంటనే మన క్యూఆర్ కోడ్ అయితే ఒకటి ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన వెంటనే మనం అది ఆ క్యూఆర్ కోడ్తోని మనం స్కాన్ చేసి పేమెంట్ అయితే ఈజీగా చేయొచ్చు. చూడండి, ఇక్కడ రాజో పే నుంచి మనకు యూపీఐ స్కానర్ కోడ్ అయితే వచ్చింది. సో వెంటనే దీన్ని మనం స్కాన్ చేసి పేమెంట్ చేస్తే మన చలాన్ అనేది క్లియర్ అయిపోతుంది. సో ఈ విధంగా ఎన్ని చలాన్ కావాలంటే అన్ని కట్టుకోవచ్చు. మొత్తం కట్టుకున్నా పర్లేదు, ఒకటి కడతామా రెండు కడతామా ఇలా సెలెక్ట్ చేసుకొని కట్టినట్టయితే మనకు ఈజీగా అప్డేట్ అయితే అయిపోతుంది. సో ఈ విధంగా తెలుసుకోవచ్చు చలాన్స్ ఉన్నాయో లేదో కట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. Traffic challan చూసుకోవడం, పేమెంట్ చేసుకోవడం అన్నీ క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.